సమాజంలో ప్రతి ఒక్కరూ ఎంత బిజీగా ఉన్నా వయస్సుతో సంబంధం లేకుండా నిత్యం వాకింగ్ చేయాలని, తద్వారా సంపూర్ణ ఆరోగ్యం సాధ్యపడుతుందని శ్రీకాకుళం నగరానికి చెందిన స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గేదెల ఇందిరా ప్రసాద్, శాసపు జోగినాయుడు, పీజీ గుప్తా, గుడ్ల జగ్గారావులు అన్నారు. బుధవారం శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో జాతీయ నడక దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నడక వల్ల కలిగే ఉపయోగాలను వివరించారు. సామాజిక సేవా కార్యక్రమాలు పెద్ద ఎత్తున వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ చేపడుతుందని, అందులో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. జాతీయ వాకింగ్ దినోత్సవ సందర్భంగా నూతనంగా పదకొండు మంది సభ్యులు స్టార్ మహిళా వాకర్స్ క్లబ్లో చేరారు. అంతకన్నా ముందు నందిగామ కామేశ్వరరావు సతీమణి నందిగామ గీత జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. యాంత్రిక జీవితంలో ప్రతి ఒక్కరూ విధిగా నడక, వ్యాయామం చేస్తూ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఆరోగ్య భారత్ ఆవిష్కరణలో నడక సంఘాలు చేస్తున్న కృషి మరువరానిదని అన్నారు. నూతన సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. శ్రీకాకుళం నగరంలో ఇంటింటికి వెళ్లి నడక వల్ల కలిగే ఉపయోగాలు, ప్రయోజనాలు వివరించి పెద్ద ఎత్తున వాకింగ్ క్లబ్స్ లో సభ్యత్వాలు చేర్పిస్తామని చెప్పారు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని కాపాడే సంస్థలు ఒక్క వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ మాత్రమేనని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో స్టార్ వాకర్స్ క్లబ్ ప్రతినిధులు B V Ravishankar, J C Patnaik, Adapa Shanti, Jyothi, Gedela Lakshmi, doctor G N Rao, M Mallibabu తదితరులు పాల్గొన్నారు. అనంతరం నిరుపేదలకు ఆర్థిక సహాయాన్ని అందించారు.
ఈ కార్యక్రమం గౌరవనీయులు మన కామేశ్వర గారి అర్ధాంగి ఆవిడ శ్రీమతి గీత గారి జన్మదిన వేడుకల్లో ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం మనం. మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే మన అందరికీ ఎంకరేజింగ్ ఉంటుంది, అందరం ఒకసారి గెట్ టుగెదర్ ఉండడం అవుతుంది. కనుక ఈ విధంగా ఆయనకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన ఆయన.
చాలా మంచిది, మా క్లబ్ లో చేరారు. మరి ఏ కార్యక్రమం చేసినా మేము అడగకుంటే అమ్మ నేను కూడా ఎంతో కొంత హెల్ప్ చేస్తానని ఆయన ముందుకు వస్తున్నారు. అలాగే ఈ రోజు అసలు ఏంటంటే మేడం గారిని తీసుకొచ్చారు, అంటే బర్త్డే రోజు తీసుకొచ్చారు, మా అందరికీ పరిచయం చేశారు, మా వనితా వాకర్స్ క్లబ్ లో జాయిన్ చేశారు. మాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి అందరికీ కూడా అందరికీ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. మరి అలాగే వాళ్ళ కుటుంబానికి ఆ సూర్యనారాయణ మూర్తి, అరసవల్లి సూర్యనారాయణ మూర్తి ఆయనకి ఆయు ఆరోగ్య ఐశ్వర్య సంపదలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.